శ్రీ గురుభ్యో నమః. Bhakthi TV ప్రేక్షకులకి లక్ష్మీతత్వాన్ని అష్టవిధ ఐశ్వర్యములకు ముందు అష్టవిధ దారిద్ర్యముల గురించి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం. మనం ఇప్పుడు అష్టవిధ లక్ష్మీ స్వరూపాల గురించి తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ స్వరూపముల యందు మనం చెప్పుకున్నట్టుగా ముందుగా లక్ష్మీ తత్వము, లక్ష్మి అనేటువంటిది ఒక తత్వము. ప్రకృతిలో ఉండేటువంటి పునరుత్పత్తి సహితమైనటువంటి విశేష అభివృద్ధికి సోపానము వేసేటువంటి తత్వాన్ని లక్ష్మీతత్వముగా చెప్పబడుతున్నది. ఈ లక్ష్మీతత్వము సర్వవ్యాపక తత్వాన్ని కలిగి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడితోటి చైతన్య స్వరూపముగా చేరుకున్నది కాబట్టి ఈ విశ్వ విలాసమంతా కూడా నడుస్తున్నది అని అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు మొట్టమొదటి తత్వం ఏమిటి అంటే ఆదిలక్ష్మీ స్వరూపము. భృగు మహర్షి యొక్క తనయగా అమ్మవారు ఆదిలక్ష్మీ స్వరూపముగా ఈ సృష్టి విలాసమంతా కూడా నడిపించేటువంటి శ్రీమన్నారాయణ స్వరూపానికి చైతన్య స్వరూపముగా అమ్మవారు ముందుగా ప్రఖ్యాతిగాంచారు. ఆదిలక్ష్మీ స్వరూపము మనకి ఒక బీజానికి చిహ్నము అని అర్థం చేసుకోవాలి. అసలు ఒక వస్తువు అభివృద్ధి చెందాలి అంటే ముందు ఆ వస్తువు యొక్క ఉనికి ఉండాలి కదా. అంటే ఏ వస్తువుకైనా సరే మొట్టమొదటి బీజస్వరూపం ఏదైతే ఉన్నదో ఆదిలక్ష్మి. అక్కడ ఆది అన్నటువంటి ఆ పదానికి అర్థం ఏమిటి అంటే మూలము అని మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆదిలక్ష్మి స్వరూపము సర్వ చైతన్య స్వరూపాలకి ముందు తాను బీజమై ఆ బీజము వృద్ధి చెంది, ఆ బీజము ఉందనుకోండి, ఉదాహరణకి ఒక విత్తనం మనం వేశాం. ఆ విత్తనము ఎప్పుడైతే చిగురించి మొక్కగా ఎదిగి ఆ చిన్న మొక్క వృక్షమైనప్పుడు శాఖోపశాఖలుగా విస్తరించినప్పుడు ఎన్నో పండ్లు ఎన్నో కాయలని అది అందించినప్పుడు ప్రతి కాయలో నుంచి ఒక విత్తనం మళ్ళీ ఉద్భవించి మళ్ళీ మరింతగా విస్తృతి చెందేందుకు దోహదపడుతోంది అని అనుకోండి. అందులో మొట్టమొదటి బీజం ఏదైతే ఉన్నదో అది లక్ష్మీతత్వము. ఆ బీజము ఎప్పుడైతే లక్ష్మీతత్వాన్ని అనుసరించి ఆస్వాదించి ఆశ్రయించి ఉంటుందో అక్కడ లేమి అన్న శబ్దము లేదో అక్కడ కలిమితోటి అది వృద్ధి పథంలో నడుస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అది మేధస్సు కానీ అభివృద్ధి కానీ ఐశ్వర్యము కానీ జ్ఞానము కానీ మరే ఇతరమైనటువంటి ఏ చిన్న సౌలభ్యకరమైనటువంటి ఏ చిన్న పనైనా విశేషమైనటువంటి ఫలాలతోటి ఫలితాలని అందించే కార్యక్రమం అన్నమాట. ఈ లక్ష్మీతత్వము బీజము అంటే మూలము అని అర్థం చేసుకోవాలి. ఆ మూలమే ఆదిలక్ష్మీ తత్వం. సహజంగా ఆదిలక్ష్మీ స్వరూపము మనం చూసామనుకోండి, లక్ష్మీ నృసింహస్వామి వారికి భార్యగా ఆవిడ కనపడతారు. ఆవిడ ఆదిలక్ష్మీ సమేత లక్ష్మీ నృసింహస్వామి వారుగా మనకి ఎక్కడ చూసినా మనకి ఫస్ట్ మొట్టమొదటి ఆదిలక్ష్మిగా ఆవిడ మనకి కనపడతారన్నమాట. ఈ ఆదిలక్ష్మి స్వరూపము ద్వారానే సృష్టి విలాసమంతా కూడా ప్రారంభమైనది అని లక్ష్మీ పురాణము వంటి విశేషమైన గ్రంథాలు మనకి తెలియజేస్తున్నాయి. ఈ లక్ష్మీతత్వమే ఈ పృథివీ మండలమునందు కలిగినటువంటి సర్వవ్యాపకత్వానికి, సర్వస్థితికారకత్వానికి, సర్వ ఆనందకారకత్వానికి కూడా ఆవిడ హేతువవుతున్నది. ఇంకొక చిన్న విషయాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, లక్ష్మీ ఆదిలక్ష్మీ స్వరూపము మనిషికి ఒక స్థిరత్వాన్ని ఇచ్చేటువంటి ఒక ఉత్కృష్ట స్వరూపము, స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. అంటే స్థిరత్వము అనడంలో ఆంతర్యం ఏమిటి అంటే, స్థిరమైన చిత్తము కలిగి ఉండడము కూడా ప్రప్రథమమైనటువంటి ఐశ్వర్యం. చంద్రమా మనసో జాతః చక్షుస్సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ప్రతి వ్యక్తి కూడా ఏ ఏ వయసులలో ఏ ఏ విధములైనటువంటి కాముకులతోటి అతను ఉండాలో ఆ విధములైనటువంటి ఆ పురోగతి అతని వ్యక్తిత్వానికి, అతని ద్వారా ధర్మ రక్షణకి, ధర్మ ప్రతిష్టాపనకి హేతువవుతుంది. ఉదాహరణకి ఒక 20 ఏళ్ల నవయవ్వన కుర్రాడు, అబ్బే ఏం సాధిస్తామండి ఇవన్నీ చేసి, దేవుడు వచ్చేది ఉంటే వస్తుంది, పోయేది ఉంటే పోతుంది అని నిమిత్తమాత్రంగా ఇంట్లో కూర్చుని మొబైల్ చూసుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, అక్కడ లక్ష్మి ఉన్నట్ట లేనట్ట? అంటే ప్రాథమికమైనటువంటి బీజం ఏమిటి ఆ వ్యక్తికి అక్కడ? తనలో ఉండేటువంటి ఉత్సాహము తొలి బీజము. ఆ ఉత్సాహాన్ని కామ్య రూపంలో ఏదో సాధించాలి అనే తపనతోటి అడుగు ముందుకు వెయ్యడము రెండవ బీజము. అనుకున్నటువంటి లక్ష్యములో అడుగులు ముందుకు వేస్తూ మధ్యలో వచ్చేటువంటి అడ్డంకులని ధైర్య సాహసాలతో పాటు ఆలోచనతో అధిగమించగలగటము మూడవ బీజం. అంటే ప్రాథమిక బీజమే లేదనుకోండి, మిగతావి ఎక్కడుంటాయి మనకి? అక్కడ లక్ష్మీతత్వము కొరవడుతున్నది అని అర్థం. అంటే ఏ ఏ వయసుల యందు ఏ ఏ విధములైనటువంటి ఆలోచన సరళి ఆయా విధములైనటువంటి సన్మార్గంలో నడిపించడము అది ప్రాథమికమైనటువంటి లక్ష్మీ స్వరూపానికి సూచిక. అది లేకపోతే శక్తి నిర్వీర్యమవుతోన్నది. ప్రతి వ్యక్తి ఆయా వయసులలో, ఇప్పుడు 60 ఏళ్ల వ్యక్తిని కత్తిపట్టి నువ్వు యుద్ధం చేయమంటే చేయగలడా? చేసినా ఎంతసేపు చేయగలడు? అలా కాకుండా 20 ఏళ్ల యువకుడు అన్నీ నీరొడ్డేసి అబ్బే ఏమక్కర్లేదండి, తపస్సు చేసుకుంటూ కూర్చుంటే చాలు అని అనుకుంటే అది ఎంతవరకు సబబు?
అంటే ఏ వయస్సులలో ఏ విధములైనటువంటి ఆలోచన సరళి ఆ విధములైనటువంటి మార్గములో నడిపించగలగడమే ప్రాథమికమైనటువంటి లక్ష్మీ స్వరూపముగా చెప్పాలి. అందుకని ఆ స్థిరత్వము, స్థిరచిత్తము, నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచన సరళి ఇది ఆదిలక్ష్మీ స్వరూపానికి సూచిక. పారమార్థికంగా ప్రాకృతికంగా ఆ వ్యక్తిని ఆ మార్గంలో నడిపించేటువంటి మహత్తర స్వరూపము ఆదిలక్ష్మీ స్వరూపం. ఆదిలక్ష్మీ స్వరూపాన్ని మనకి లక్ష్మీ నృసింహ స్వరూపంతో మనకి అనుసంధానం చేశారు. లక్ష్మీ నృసింహ స్వరూపములో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, ఎలాంటి దుష్ట సంహారం జరిగింది, ఏ విధమైనటువంటి ప్రహ్లాదుడికి ఏ విధమైనటువంటి క్లేశాన్ని కలిగించాలనుకున్నాడు, అలాంటి దుష్టశక్తిని సంహరించినటువంటి క్షిప్రదేవతా స్వరూపమేమిటి, ఆయన యొక్క తేజస్సుకు ఆంతర్యమేమిటి. కథలా చదివితే ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వీళ్ళందరూ వస్తున్నారు మనకి. అదే పారమార్థిక తత్వంతో ఆలోచిస్తే నిర్ణయాత్మకమైనటువంటి సర్వస్వ శరణాగతిని కూడినటువంటి ఒక సాధన, ఆధ్యాత్మిక శోభ, ఒక క్రియాశీలకమైనటువంటి ఆ అనుసరణీయమైనటువంటి మార్గమునందు మనల్ని ప్రతిబంధకాలు గావించేటువంటి ఎన్నో దుష్ట శక్తులు మనకి ఆలోచన స్వరూపములో, కార్యాచరణ స్వరూపములో, అందున ముఖ్యముగా కలియుగమునందు విశేషమైనటువంటి మాత్సర్యముతోటి మనుషుల్ని వాడుకునేటువంటి వ్యక్తుల రూపంలో పక్కన చేరి మంచి మాటలతో, మంచి తత్వముతో, వాళ్ళ యొక్క నటనతోటి మనుషుల్ని మార్గభ్రంశము చేసే నీచులతోటి నిండిపోయినటువంటి ఆ కలి ప్రభావములో దైవాన్ని మాత్రమే నమ్మినటువంటి మహత్తరమైన తేజస్సుకి ఆదిలక్ష్మీ స్వరూపమనేటువంటి లక్ష్మీతత్వము తోడైతే, ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించినటువంటి ఆ లక్ష్మీ నృసింహ స్వరూపము, అక్కడ లక్ష్మీ నృసింహ స్వరూపము అంటే ఆంతర్యం ఏమిటి అక్కడ? ఇది కూడా చాలా విశేషమైనటువంటి అంతరార్థముతో కూడుకుని ఉన్నటువంటిది. ఆ నృసింహావతారం ఎక్కడి నుంచి పుట్టింది? ప్రకృతిలో నుంచి పుట్టింది, గుర్తుపెట్టుకోవాలి. అది అయోనిజ స్వరూపం. ఎక్కడ ఒక మనిషిలో నుంచి పుట్టింది కాదు, అది ప్రకృతిలో నుంచి పుట్టింది. అక్కడ ఇద్దరు కలిసి ఉన్నారు, ముగ్గురు కలిసి ఉన్నారు, నలుగురు కలిసి ఉన్నారు. ఎవ్వరు వాళ్ళు? ఇద్దరు కలిసి ఉన్నారు. ఎవ్వరు అంటే నరము, నరుడు, మృగము, నరమృగ శరీరుడు. ముగ్గురు కలిసి ఉన్నారంటే ప్రకృతిలో నుంచి తాను ఆవిర్భవించాడు. నలుగురు కలిసి ఉన్నారేమిటి అంటే అక్కడ శౌర్యం అనేటువంటి లక్ష్మీతత్వముతోటి అడ్డంకుల్ని తొలగించడానికి లక్ష్మీ సహితుడైనటువంటి శౌర్యమనే లక్ష్మీ సహితుడైనటువంటి ధీరమనేటువంటి లక్ష్మీ స్వరూపం చేకొని ఉన్నటువంటి లక్ష్మీ నృసింహ స్వరూపము అక్కడ ఆవిర్భవించింది. ఆయన కేవలము నృసింహుడు మాత్రమే కాదు, ఆయన లక్ష్మీ నృసింహుడు. అందుకే లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటారు ఆయన.
అలాంటి స్వరూపము పుట్టింది. దేనిని అడ్డగించేందుకు? ప్రాకృతికమైనటువంటి స్థిరచిత్తముతోటి నమ్మిన మార్గములో నడిచేటువంటి సాధకుణ్ణి రక్షించటానికి, ప్రకృతి మనుషుల్ని రక్షించటానికి అటు ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వస్తువు అనుసంధానమైనటువంటి సుస్వరూపము లక్ష్మీ నృసింహ స్వరూపము. ప్రకృతిలో ఉన్నటువంటి తేజస్సుని సంపాదించాడు మానవుడు, అందులో మృగము రెండూ కలిశారు, ప్రకృతిని ఆ సహాయం తీసుకున్నారు, ప్రకృతిలో నుంచి తాను ఉద్భవించాడు, ప్రకృతే తానైనాడు, తానే ప్రకృతిగా మారాడు, ప్రకృతిలో నుంచి పుట్టాడు, ప్రకృతిలో ఉన్నటువంటి దుష్టశక్తిని సంహరించాడు, సాధకుణ్ణి రక్షించాడు, లక్ష్మీతత్వంతో లక్ష్మీ నృసింహ స్వరూపముగా ఆవిర్భవించాడు. ఇది ఆది లక్ష్మీ స్వరూపము యొక్క గొప్పతనము. ప్రాథమిక బీజం ఏమిటి? అక్కడ బాలుడి దగ్గరున్న ప్రాథమిక బీజము తాను నమ్మిన మార్గములో ఏ విధమైన ఆటంకానికైనా దైవమే శరణ్యమనేటువంటి నమ్మికతో అడుగు ముందుకు వేశాడు. తన బాధ్యతను తాను నిర్వర్తించాడు. తన బాధ్యతను తాను స్వీకరించినటువంటి బాధ్యతను తాను ఎటువంటి మర్మము కల్మషము లేకుండా నిర్వర్తించాడు. ఎప్పుడైతే మానవుడి ఎందు ఆ నిష్కల్మష తత్వము ఆవిర్భవవుతుందో, ఉన్న మాట మీద నిజాయితీగా అడుగు ముందుకు వేస్తాడో, క్షణానికి ఒక మాట మాట్లాడకుండా ఎదుటివారిని మోసం చెయ్యాలనే తలంపుతోటి, ఎదుటివారిని వాడుకోవాలనుకునేటువంటి తలంపుతోటి లేకుండా మనిషి ఎప్పుడైతే నిర్మల నిశ్చల తత్వంతో అడుగులు ముందుకు వేస్తాడో, కలి ప్రభావాన్ని దాటి దైవం అతనికి సహకారం అందించటానికి ఎప్పుడూ వెనకాల. ఆ మనుషుల తత్వం ఎలా ఉంటుంది అంటే, ఒకళ్ళతో అయిపోయిందా ఇంకొకళ్ళని పట్టుకుంటారు, ఇంకొకళ్ళతో అయిందా ముగ్గురుని పట్టుకుంటారు, వీళ్ళు ఇలా తిరుగుతూ ఉంటారు, పరిభ్రమిస్తూ ఉంటారు. ఇది ఆదిలక్ష్మీ స్వరూపము యొక్క ఆంతర్యము. అంటే భావగాంభీర్యత, స్థిరచిత్తము, నిర్ణయము, నిర్ణయము ఎడల ఒక లక్ష్యము. ఈ మార్గములో ఉన్నవారికి లక్ష్మీ స్వరూపమైనటువంటి, అందుకనే అమ్మవారికి ఒక అద్భుతమైనటువంటి నామం ఒకటి ఉంటుంది. ఏమిటది? ప్రకృత్యై నమః అంటాం అమ్మవారిని మనం. ప్రకృతి తానే, ప్రకృతిలో ఉండే బీజము తానే, ఫలము తానే. బీజము వికసించి మొక్కగా మారింది, అది లక్ష్మి. ఆ అభివృద్ధి లక్ష్మీతత్వము. ఆ వికసించిన మొక్క, ఆ చిన్న కొమ్మ మొక్క అయ్యింది, అది లక్ష్మీతత్వమే. ఆ మొక్క ఎన్నో కాయలు కాసింది, అది లక్ష్మీతత్వమే. ఈ లక్ష్మీతత్వాన్ని ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ స్థిర చిత్తం అంటే ఆ ప్రాథమికమైనటువంటి ఆలోచన సరళి, ఒక మార్గములో ఒక మాట అనుకున్న తరువాత దానికి నిబద్ధతతోటి అడుగులు ముందుకు వేస్తూ చంచలత్వము లేకుండా స్థిరముగా అడుగులు ఎప్పుడైతే అడుగులు ముందుకు వేసి తాను నమ్మిన దైవము, తనను నిర్దేశించిన మార్గము, తాను అవలంబిస్తున్న మార్గాన్ని గురువు పాదాలకి, గురుపాదాలకి, దైవం యొక్క చరణాలకి సమర్పించి అడుగులు ముందుకు వేస్తాడో అక్కడ దైవము ఆవిష్కృతమవుతుంది. ఎక్కడ నుంచి ఆవిష్కృతమవుతుంది? అందుకే చూడండి, చాలామంది ఒక మాట అంటారు, ఏమండి ఈరోజు అనుకోనటువంటి అనుభూతి కలిగిద్దండి నాకు అంట. అనుభూతి ఎక్కడి నుంచి వస్తోంది? ఆ అనుభూతికి కారణం ఎక్కడ జరుగుతోంది? ప్రకృతిలో నుంచి జరుగుతోంది. చూశారా, ఈరోజు నేను ఫలానా చోటుకి వెళ్ళాలనుకున్నానా, లేట్ అయిపోతుంది అనుకున్నాను, కానీ ఏ ఆటంకం లేదండి, అనుకున్న సమయానికన్నా ముందుగా వెళ్ళిపోయాను. అనుకున్న సమయానికన్నా ముందుకు వెళ్ళిపోయాను అనుకున్న నువ్వు వెళ్ళాల్సిన మార్గంలోనే వెళ్ళావు, వెళ్ళాల్సిన విధంగానే వెళ్ళావు. కానీ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి నీకు సహకరించి ఏ అడ్డంకి రాకుండా మార్గాన్ని సుగమం చేసింది నీకు. ఇది ప్రకృతి యొక్క గొప్పతనము. ఆ ప్రకృతి తత్వాన్ని ఆస్వాదించినటువంటి లక్ష్మీ నృసింహ స్వరూపము అటు జంతువులుగా, ఇటు మానవులుగా, ఇటు ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జీవిగా ఆ సాధకుడికి దోహదపడేందుకు ప్రతి మార్గాన్ని సుగమం చేసేటువంటి మహత్తర స్వరూపము ఆదిలక్ష్మీ స్వరూపము. ఇది అర్థం చేసుకోవడానికి చాలా నిగూఢమైనటువంటి ఆలోచన సరళి కావాలి. ఎందుకని మానవ మాతృడి యొక్క ఆలోచన సరళి యందు ప్రకృతి లేదా ఆదిలక్ష్మి అనగానే డబ్బు అంటే ఎంత డబ్బు అంత లక్ష్మి అనేటువంటి ఆలోచనా సరళిలో ఉండిపోయినటువంటి మానవుడికి ఇది అర్థం కావాలి అంటే కొంత మానసికమైనటువంటి మెచ్యూరిటీ, అంటే కొంత పరిణతి కావాలి. ఇది ఆదిలక్ష్మి స్వరూపముగా చెప్పబడుతున్నది. తదుపరి ధనలక్ష్మి. ఇక్కడ చూసారా, లక్ష్మి అంటే మీరు ధనము అనుకున్నప్పుడు మరి ధనలక్ష్మి ఎవరు ఆలోచించాలా? లక్ష్మి అని మీరు అనుకున్నారు, మరి ధనలక్ష్మి ఏమిటి అక్కడ అంటే మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మరింత తాను విశదపరిచి, విశాలపరిచి మరింత అభివృద్ధి పథంలో నడిపించేటువంటి లక్ష్మీ స్వరూపము ఈ ధనలక్ష్మీ స్వరూపము. స్త్రీ పురుష సూక్తాలను కనుక మనం జాగ్రత్తగా గమనించామనుకోండి, ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అలాగే చంద్రుడు అంటే ప్రకృతిలో నిండి ఉన్నటువంటి ప్రాకృతిక సంపద అంతా కూడా ధనలక్ష్మీ స్వరూపముగా వస్తున్నది. ముందు మానవుడి యొక్క ఆలోచన సరళి, ఒక స్థిర చిత్తము, ప్రాకృతిక బీజము, ఇదంతా కూడా ఆదిలక్ష్మీ స్వరూపమని మనం అనుకుంటే, ప్రకృతిలో ఉండేటువంటి విశేషమైన ప్రతి స్వరూపము కూడా ఈ ధనము అనేటువంటిదిగా, ధనము అనేటువంటిదిగా అంటే ధనము అంటే అక్కడ ఏమిటి, ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వనరుగా అది ధనవృద్ధికి తోడ్పడేటట్టుగా. ఈ ధనాన్ని సంపాదించడానికి మార్గం ఒకటి ఉంటుంది కదా, ధనం ధనములాగా పుట్టడంలా గమనించాలి మనం. ధనము వస్తు రూపంలో నుంచి పుడుతోంది మనకి.
ఒక వస్తువు నేను కొంటే దానికి ఇంతని అతని ధనాన్ని చెల్లిస్తే దానికి ఒక ఆకారం పుడుతోంది అక్కడ ధనానికి. ఆ ఆకారం పుట్టడానికి మూలం ఏమిటి? ఈ వస్తువు అనే ఒక సృష్టించబడినటువంటి ఒక వస్తువు, ఒక టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఒక కూరగాయ కానీ, మరొక వస్తువు కానీ, తిండి వనరులు కానీ, ఏదైనా సరే ఆ వస్తువు అనేది ఉండడం మూలాన ధనము అనేటువంటిది ఏర్పడుతోంది. ధనము అనేటువంటి స్వరూపానికి స్థూలముగా ఏమైనా విలువ ఉన్నదా? నీకు కూరగాయలు దొరకటం లేదు, నీకు బియ్యము దొరకడం లేదు, టీవీలు లేవు, ఫ్రిడ్జ్ లేదు, వాషింగ్ మెషిన్లు బయటలో దొరకట్లేదు, ఒక్క ధనం మాత్రం నీ ఇంట్లో ఉంది. ఉపయోగం ఏమిటి? ఏమైనా చెప్పగలవా దానికి ఉపయోగం ఇది అని ఇతమిత్తంగా చెప్పగలమా మనం ఏదైనా? లేదు, దానికి విలువ లేదు, ఉపయోగము లేదు. ఈ ధనము యొక్క విలువ ఎప్పుడు? నీకు అనుకూలమైనటువంటి వస్తువు ఒకటి ఏర్పడినప్పుడు ఎంతైనా పెట్టి దాన్ని కొనగలిగి దాన్ని అనుభవించగలిగినటువంటి సామర్థ్యాన్ని నువ్వు లక్ష్మీప్రదమనేటువంటి ఆలోచనతోటి చూస్తున్నావు. అంటే అర్థం ఏమిటి అక్కడ? ఆ వస్తువు లేకుండా ఈ ధనానికి విలువ లేదు, దాన్ని తినలేంగా మనం. అంటే వనరు అనేటువంటిది లక్ష్మీ స్వరూపమైనప్పుడు ఆ వనరులు తయారు చేసేటువంటి ఒక విశేషమైనటువంటి ఒక సముదాయము, ఒక సామర్థ్యము, అది ధనలక్ష్మి అయితే ఆ వనరు ద్వారా ఏర్పడేటువంటి ఆ ధనయోగం ఏదైతే ఉన్నదో దానికి అధిపతి ధనలక్ష్మిగా చెప్పబడుతున్నది. అంతే తప్ప ధనలక్ష్మి అంటే ఓహో నా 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 దీంట్లో నా సేఫ్లో 1 కోటి రూపాయలు ఉన్నాయి, నేను నన్ను మించిన వాడు లేడు అనుకునేందుకు ఉపయోగం లేదు. ఇందాక చెప్పినట్టు ఆ ధనము సరైన సమయానికి నాకు ఆహారాన్ని తెచ్చిపెట్టడంలో, సరైన సమయానికి నాకు నిద్రాసుఖాన్ని కలిగించటంలో, సరైన సమయానికి నాకు ప్రయాణ సౌఖ్యాన్ని కలిగించటంలో, ఉద్యోగ సౌఖ్యాన్ని కలిగించటంలో దోహదపడినప్పుడే ఆ ధనానికి విలువ. అది లేనంతసేపు ఆ ధనము ఉండి ఏం చేసుకుంటాం? ఉంది అని చెప్పుకోవడానికే. కాబట్టి ఆ ధనము ధనలక్ష్మి అనేటువంటి స్వరూపము ప్రకృతిలో ఉన్నటువంటి మూల వనరు అని మనకు అర్థమైతే ఆ వనరు వస్తువుగా మారి ధనానికి దోహదపడేటువంటి స్వరూపమే ధనలక్ష్మీ స్వరూపము తప్ప కేవలము మనం అనుకునేటువంటి ధన స్వరూపమైనటువంటి తత్వము కాదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది అంటే ఈ ధనలక్ష్మి అనుగ్రహం ఎప్పుడైతే మానవ మాత్రులకి కలుగుతుందో, ఇందాక ఆ ఆదిలక్ష్మీ స్వరూపములో అనుగ్రహము మనిషికి కలిగినప్పుడు ఏం జరుగుతోంది? ప్రకృతి కూడా సహకరించింది. ప్రకృతిలో నుంచి ప్రతి జీవి కూడా దోహదపడుతూ తానుగా ఒక లక్ష్మీ నృసింహ స్వరూపాన్ని ఆవిర్భావానికి కారణమయ్యాడు అక్కడ.
ఇలాగే ఇక్కడ ఈ ధనలక్ష్మీ స్వరూపమునందు ఎప్పుడైతే వనరు ఎందు అమ్మవారి స్వరూపము కానవస్తుందో, ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వనరు కూడా మన యొక్క అభివృద్ధికి, మనలో ఉండేటువంటి ఈ ధనవృద్ధికి తోడ్పడి వనరులు వస్తువులుగా మారి జనాలకి లేమి అనే శబ్దము లేకుండా అందరూ ఆహ్లాదంగా, ఆనందంగా, సమిష్టిగా ఆ సౌఖ్యాన్ని పొందేందుకు కావలసినటువంటి శక్తిని ప్రసాదించేటువంటి లక్ష్మి ధనలక్ష్మి అని మనం స్పష్టంగా చెప్పవచ్చు. లేకపోతే మానవ మాత్రుల యొక్క ఆలోచన సరళికి ధనలక్ష్మి అనగానే ధనలక్ష్మి రోజున ధనత్రయోదశి అంటాం. వెంటనే ధనలక్ష్మీదేవి యొక్క పూజను చేసేస్తారు వీళ్ళు. పూజలు నోట్ల కట్టల కట్టలు అమ్మవారికి పెట్టేస్తారు వీళ్ళు. ఉపయోగం ఏముంది? కావాలనుకున్నప్పుడు తిండి తినలేవు, తినాలనుకున్నప్పుడు తిండి దొరకదు, ఇంట్లో సేఫ్లో బ్యాంకుల్లో కోట్ల రూపాయలు పడి ఉంటాయి, ఉపయోగం శూన్యం. ఇది మానవుడు అర్థం చేసుకోవాలి, ఇది మానవుడు గ్రహించాలి, ఇది మానవుడు ఆలోచించాలి. ఇప్పుడు ఆ ధనలక్ష్మి అనేటప్పుడు ధనలక్ష్మి ఆంతర్యము మనకి వస్తు సముపార్జన ఎందు ఉపయోగపడేటువంటి ప్రాకృతిలో నుంచి వచ్చేటువంటి వనరులు కదా అన్న ఇంగితం ఏర్పడుతుంది. దానిలో నుంచి వనరు వస్తువుగా మారితే, వస్తువు తోటి మనిషికి ఉపయోగపడితే ఆ వస్తువును కొనే సామర్థ్యాన్ని పెంచటమే ధనలక్ష్మి అనేటువంటి స్వరూపానికి మూలముగా మనం స్పష్టం చేయవచ్చు. ఇంత నిగూఢ రహస్యము లక్ష్మీతత్వమునందు ఆవిష్కరింపబడి ఉంటుంది. లేకపోతే ఏమవుతుంది, ఇందాక చెప్పినట్టు ఆ ధనాన్ని ఇంట్లో పెట్టుకుంటాం, అది కొనేందుకు బయట బియ్యం లేవు, కూరగాయలు లేవు, కరువు, ఏం చేస్తాడు? డబ్బులు పెట్టుకుని తింటాడా? లేదు. ధనం వృద్ధి చెందడము ధనలక్ష్మీదేవి ఆంతర్యం కాదు. వనరుల యొక్క సముపార్జనతోటి వస్తువును కొనే సామర్థ్యాన్ని పెంచటము ధనలక్ష్మీ స్వరూపానికి సూచిక. అందుకని ఆ ఆదిలక్ష్మీ స్వరూపముగా ప్రకృతి యొక్క సహకారంతో, ధనలక్ష్మీ స్వరూపముగా ప్రకృతి వనరుల యొక్క సద్వినియోగంతో లోకము సుభిక్షంగా వర్ధిల్లాలి అని మనం ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రార్థించాలి. స్వస్తి.